శ్రీ తులసి వరప్రసాదరావు గారికి, అదేవిధంగా కొత్తూరు సర్పంచ్ శ్రీ పడాల కృష్ణవేణి గారికి, అదేవిధంగా కొత్తూరు టీడీపీ అధ్యక్షులు శ్రీ అగతముడి మాధవరావు గారికి, అదేవిధంగా మా ఎస్ఎంసి చైర్పర్సన్ కళావతి గారికి, అదేవిధంగా వైస్ చైర్పర్సన్.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి తల్లిదండ్రులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే విద్యార్థిని విద్యార్థులకి నా ఆశీస్సులతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద మెగా పేరెంట్స్ డే అనేది జరుపుకుంటున్నాం. కేవలం ఒక కొత్తూరు హై స్కూలే కాదు, ఇదే టైంకి ఉదయం 9 గంటల నుంచి 1:30 వరకు టైం టు టైము మన ప్రభుత్వం వారే ప్రోగ్రాం ఇచ్చి అన్ని స్కూల్లో తల్లిదండ్రుల తాలూకా భాగస్వామ్యంతో మీటింగ్ ఏర్పాటు చేయమన్నారు. అది ఈవేళ ఒక గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిలవబోతుందని చెప్పడానికి ఎంతో గర్వపడుతున్నాం. అయితే మరి ముఖ్యంగా ప్రతి నెల కూడా మనకి పేరెంట్స్ మీటింగ్ జరుగుతూ ఉంది, ప్రతి నెల కూడా. మరి ముఖ్యంగా నేను ఎన్నోసార్లు చెప్పున్నాను, మన పేరెంట్స్ మీటింగు ఎందుకు మనం జరుపుకుంటున్నాం, జరుపుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి, విద్యార్థుల భవిష్యత్తులో మన తాలూకా భాగస్వామ్యం కూడా ఉండాలి, టీచర్స్కి సలహాలు సూచనలుతో ఇస్తూ వాళ్ళు చెప్పినటువంటి సలహాలు సూచనలు కూడా మనం యాజ్ ఏ తల్లిదండ్రులుగా మనం కూడా పాటించి మన బంగారు పిల్లలకి భవిష్యత్తు మనమే ఏర్పాటు చేసుకోవాలి. బడి గుడి ఒక ఆలయంతో పోల్చినారు మనకి బడిని. అటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి బడిని ఈవేళ శ్రద్ధగా తీర్చిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత ఏ ప్రభుత్వానిదో ఏ టీచర్స్తో మాత్రమే కాదు, మన ఉపాధ్యాయులు ఒక్కదనే అనుకుంటే ఆ బడి డెవలప్ అవుతుంది. మన పిల్లల తాలూకు భవిష్యత్తు కూడా సరిగ్గా ఉండదు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో పాటు మన తాలూకా భాగస్వామ్యం కూడా పూర్తిగా ఉండాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈ మెగా పేరెంట్స్ డే అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మమ దేవచ్చ విహవేశ్వస్తు వయం.